మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో సీబీఐ దర్యాప్తు చేయాల్సిన అంశాలు ఇంకా చాలానే ఉన్నాయని ఆయన కుమార్తె డాక్టర్ సునీత అన్నారు. వివేకా తల, చెయ్యి, ముఖంపైన గాయాలు ఉన్నాయని దీనిపైన విచారణ చేయాలని డిమాండ్ చేశారు. వివేకా హత్య జరిగిన రాత్రి ఆ మర్నాడు జరిగిన పరిణామాలు, నిందితుల మధ్య జరిగిన కాల్ డేటా, ఆడియో, వీడియో ఫుటేజ్లను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా బయటపెట్టారు. పై స్థాయిలో ఒత్తిళ్లు ఉన్నందునే వివేకా హత్య కేసు విచారణ ముందుకు సాగడం లేదన్నారు. తండ్రి హత్యోదంతాన్ని వివరిస్తూ సునీత భావోద్వేగానికి గురయ్యారు.
వివేకానందరెడ్డి హత్య కేసులో మొదటి ఛార్జిషీట్లో సీబీఐ నలుగురు నిందితుల పేర్లు చెప్పిందని ఆయన కుమార్తె డాక్టర్ సునీత వెల్లడించారు. ఏ వన్గా Erra Gangireddy, A two Sunil Yadav, A three Umashankar Reddy, A four Dastagiri ఉన్నారన్నారు. ఎర్ర గంగిరెడ్డి, ఉమాశంకర్ రెడ్డిలతో ఎంపీ అవినాష్ రెడ్డికి పరిచయం ఉందన్నారు. ఆయనతో సునీల్ యాదవ్ తమ్ముడు కిరణ్ యాదవ్ దిగిన ఫోటోలు ప్రదర్శించారు. వివేకా వద్ద పీఏగా పనిచేసిన ఎంవి కృష్ణారెడ్డి ఆయనకు చాలా సన్నిహితుడని, ఈ కేసులో నిందితుడిగా ఉన్న శివశంకర్ రెడ్డి, కృష్ణారెడ్డి మధ్య ఫోన్ కాల్స్ ఉన్నాయన్నారు. అవినాష్ మాత్రం వీళ్ళెవరో తెలియదని అంటున్నారని, ఈ ఫోటోలు, ఫోన్ డేటా చూస్తే అతడితో సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోందంటూ వాటి క్లిప్పింగ్లను ప్రదర్శించారు. వివేకా బలమైన నాయకుడని, ఆయన స్థాయికి చేరుకోవడం అసాధ్యమని అవినాష్ అసూయపడినట్లు చెప్పారు. వివేకా హత్య జరుగుతున్న సమయంలో అవినాష్, ఎర్ర గంగిరెడ్డి మధ్య ఫోన్ కాల్స్ నడిచాయన్నారు. దీనికి సంబంధించిన కాల్ లిస్టును సునీత బయటపెట్టారు.
ఇందాక మీకు ఫోన్ కాల్స్ చూపించాను, నాలుగు గంటలకి ఐదు గంటలకి. ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఎందుకు అవినాష్ రెడ్డి ఫోన్ సబ్మిట్ సరెండర్ చేయకుండా ఉన్నాడు? ఫోన్ సరెండర్ చేస్తే ఇది తప్పు అని చెప్పడానికైనా ప్రూఫ్ ఉంటుంది కదా. సో ఇవి అవినాష్ గంగిరెడ్డికి అని తెలుస్తుంది. My assumption is ఇవి హత్య చేస్తుండగా డ్యూరింగ్ the process జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను. లైవ్ ట్రాన్స్మిషన్. ఆ మధ్యలో మిగిలిన కాల్స్ ఎవరికి వెళ్ళాయి? One fifty five again I think I have an explanation. రెండు గంటలప్పుడు కాల్ ఎవరికి వెళ్ళింది? రెండు గంటల నాలుగు నిమిషాలు. నాలుగు గంటలప్పుడు కాల్స్ ఎవరికి వెళ్ళాయి? నా పర్సనల్ ఒపీనియన్ ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ మధ్యలో బహుశా వివేకానంద రెడ్డి గారిని చంపడం జరిగి ఉండొచ్చు. తర్వాత ఇంకా కాల్స్ ఉన్నాయి అవినాష్ ఫోన్లో. నాలుగు గంటలప్పుడు చాలా ట్రై చేసినట్లుంది, మల్టిపుల్ కాల్స్. నాలుగు గంటల పదకొండు నిమిషాల మూడు సెకండ్లకు ట్రై ఏదో చేస్తున్నారు. Four again four seconds, ten seconds, మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత ట్రై చేస్తున్నారు. చాలా కాల్స్ అయితే ఉన్నాయి. మరి ఎవరికి ట్రై చేస్తున్నారా, ఏమి కనెక్ట్ అయ్యిందా? ఐదు గంటలప్పుడు మాత్రం అగైన్ మళ్ళీ కాల్స్ ఉన్నాయి. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి నాలుగు గంటలప్పుడు, ఐదు గంటలప్పుడు? దీనికి సమాధానాలు కావాలి.
హత్య జరిగిన తెల్లవారుజామున మూడు గంటల సమయంలో వివేకానందరెడ్డి ఇంటి వద్ద నుంచి ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ వెళ్లిపోయాడని, ఆ వ్యక్తి గజ్జల ఉమాశంకర్ రెడ్డిగా సీబీఐ తేల్చిందన్నారు. నిందితుడు పరుగులు పెడుతున్న దృశ్యాలు, హత్య జరిగిన తర్వాత మీడియాలో వచ్చిన వార్తల క్లిప్పింగ్లు, వైకాపా నేతల వ్యాఖ్యలను ఆమె పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించారు.
అక్కడ ఇంటి దగ్గర ఒక సీసీ కెమెరాలో ఇది కనిపించింది. మూడు గంటల పదహైదు నిమిషాల ప్రాంతం. అక్కడ కొంచెం కట్ అయింది. ఇది మూడు గంటల పదహైదు నిమిషాల ప్రాంతం. ఎవరు పరిగెత్తుతున్నారు. సిబిఐ వాళ్ళు ఇది అక్యూజ్ తోటి ఎనాక్ట్ చేశారు, మళ్ళీ చేపించారు, ఇది ఇది మ్యాచ్ అవుతుందా అని.
అది గజ్జల ఉమాశంకర్ రెడ్డి, ఇది సీసీ కెమెరాలో వచ్చింది, మ్యాచ్ అవుతుంది అని నిర్ధారించారు. ఇది ఎక్కడ జరిగిందంటే ఈ రోడ్లో, పులివెందుల్లో ఒక రోడ్ అనుకోండి, ఈ రోడ్లో ఇట్లా ఈ డైరెక్షన్లో పరిగెత్తున్నాడు. గూగుల్ మ్యాప్స్లో ఇది. అది వివేకానంద రెడ్డి గారి ఇల్లు, అది అవినాష్ రెడ్డి ఇల్లు. ఈ ప్రాంతం నుంచి ఇట్లా బయలుదేరుతున్నాడు మూడు గంటలకు పద్దెనిమిది నిమిషాలప్పుడు. ప్రొద్దున్నే కనిపించిన లెటర్ కాపీ ఇది. నా డ్రైవర్ నేను డ్యూటీకి త్వర త్వరగా రమ్మన్నానని చచ్చేలా కొట్టారు. ఈ లెటర్ రాసేకి చాలా కష్టపడ్డాను. డ్రైవర్ ప్రసాద్ను వదిలేయొద్దు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు చూసిన దృశ్యం అది. అఫ్కోర్స్ లెటర్ లేదు, లెటర్ పక్కన పెట్టడం జరిగింది. ఆ లెటర్ బయటపడితే ఆ డ్రైవర్ ప్రాణానికి అపాయం అని చెప్పేసి పక్కన పెట్టడం జరిగింది. బట్ చూసిన దృశ్యం అది. అది చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుంది? హత్య అనిపిస్తుందా? హార్ట్ అటాక్ అనిపిస్తుందా? ఆలోచించండి.
పైస్థాయిలో ఒత్తిళ్లు ఉన్నందునే వివేకా హత్య కేసు విచారణ ముందుకు సాగడం లేదని, సీబీఐ చేయాల్సిందింకా ఉందని సునీత అన్నారు. తండ్రి హత్యోదంతాన్ని వివరిస్తూ సునీత భావోద్వేగానికి గురయ్యారు.
సిబిఐ ఇంకా చేయాల్సిన పని ఉంది, ఒత్తిడి వల్ల ఆపేశారు అని నేను అనుకుంటున్నాను. అది నా allegation, this is no proof. ఐదు సంవత్సరాలైంది, ఇంకా కోర్టులో న్యాయం జరిగిందా మీరు చెప్పండి. ఇంత ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఇంకా ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి న్యాయం కోసం? ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటారు, వీళ్ళు చేశారు వాళ్ళు చేశారు అని చెప్పి. ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇది చూశాక దీన్ని కాంట్రడిక్ట్ చేసేదానికి అబద్ధాలు, కనీసం దీని వెనకాల ఉండే అబద్ధాలన్నీ పోతాయి. రియాలిటీ will come out, ప్రజలకు తెలుస్తుంది. ప్రజా తీర్పు అని అడుగుతున్నాను, ఎందుకు? ప్రజలు ఓట్లు వేసేటప్పుడు డిసైడ్ చేసుకుంటారని చెప్పి.
ఇటీవల వివేకా సోదరి విమలారెడ్డి చేసిన విమర్శలపై సునీత స్పందించారు. నిందితులకు వత్తాసు పలకడం సరికాదన్నారు.
చనిపోయింది చాలా ప్రేమించే మీ అన్నగారు. ఎవిడెన్స్ సిబిఐ చెప్తుంది, ఈ ఎవిడెన్స్ నా దగ్గర లేకుండా లేదు. ఇంత ఎవిడెన్స్ పెట్టుకొని మీ అంతగా ప్రేమించిన మీ అన్నగారి గురించి పట్టించుకోకుండా వాళ్ళ ప్రక్కన పక్కన కూర్చొని ఒత్తాసు పలకడం మీ ప్రేమను చాలా బాగా చూపిస్తుందండి విమలమ్మ గారు.
న్యాయం కోసం సీఎం జగన్ సహా ఎవరితోనైనా మాట్లాడేందుకు సిద్ధమని సునీత అన్నారు. ఏదైనా చెబుదామన్నా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడం లేదన్నారు. సీఎంపై రాయి వేసిన వారితో పాటు వివేకాను హత్య చేసిన వారికి సైతం శిక్ష పడాలన్నారు.
నేను టీడీపీలో జాయిన్ అయ్యానంట. ఈ రోజు కూడా చెప్తున్నాను, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం వస్తే వాళ్ళతో మాట్లాడతాను, including Y S Jaganmohan Reddy. I try to talk to him. ఎన్నిసార్లు అప మాట్లాడాను, కొన్నిసార్లు తర్వాత మాట్లాడదామంటే అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వని పరిస్థితికి వెళ్ళింది. ఈ రోజు కూడా టీడీపీ వాళ్ళతో మాట్లాడతాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళతో మాట్లాడతాను. Every person that is there in, I have no bars, I can talk to anybody I want to. Chief మినిస్టర్గా నేను నీకు అపాయింట్మెంట్ అడిగాను, ఇన్ఫాక్ట్ రిటర్న్ అఫీషియల్గా లెటర్స్ కూడా రాశాను, రెస్పాన్స్ లేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయేశారని పేపర్లో వచ్చింది. Does the chief minister have a right to pardon the person who did it? Jaganmohan రెడ్డికి ఇండివిజువల్గా does he have a right? A crime is against the state.
ఇది లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్. నేనెవరిని క్షమించడానికి? నా అది నా పర్సనల్ ఇష్యూ. నేను క్షమించడమా రివెంజ్ తీసుకోవడమా అది నా పర్సనల్ ఇష్యూ. ఇది లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్, శాంతి భద్రతకు సంబంధించింది. ఇది క్షమించాలనా, ఇది క్షమించాలనా? నిన్న తగిలిన దెబ్బ క్షమించమంటారా, దీన్ని క్షమించమంటారా?
ఐదేళ్ల క్రితం తనది ఒంటరి పోరాటమని, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రజల నుంచి మద్దతు లభిస్తోందన్నారు. న్యాయం కోసం తన పోరాటం కొనసాగుతుందని తేల్చి చెప్పారు.